రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to harshafarming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి మన వీడియోని అయితే. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఒక ప్రోడక్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటి అంటే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన ఈ trassid అండి. సో మనకి trassid అనేది ఏ విధంగా పనిచేస్తుంది? సో ప్రధానంగా అయితే మనకు ఈ మిరప పంటలో ఈ trassid అనేది మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీన్ని వాడడం వల్ల అయితే. సో ఎందుకంటే దీంట్లో రెండు రకాల టెక్నికల్స్ అనేది చాలా మంచి టెక్నికల్స్ అనేది ఇందులో మిక్స్ అయి ఉన్నాయి. సో ఇది మనకు మిరప పంటలో ఏ విధంగా పనిచేస్తుంది, ఎంత మోతాదులో వాడుకోవాలి, అలాగే మనకు ఇది మార్కెట్లో ఎంత ధరకు అనేది మనకు మార్కెట్లో లభిస్తుంది అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో పూర్తిగా చూస్తేనే దీని సమాచారం అయితే పూర్తి సమాచారం అయితే మీకు అర్థమవుతుంది. సో ప్రధానంగా అయితే దీని కాంబినేషన్లో మనం ఏం వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. కాంబినేషన్ కూడా దీని కాంబినేషన్ ఏం వాడుకోవాలనే దాని గురించి. సో తప్పకుండా అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియోని చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది అన్సబ్స్క్రైబర్స్ అనేది మన వీడియోస్ అయితే చూస్తున్నారు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ అదామా కంపెనీ అనేది చాలా బెస్ట్ కంపెనీ. సో టాప్ 5 కంపెనీల్లో ఈ అదామా కంపెనీ అనేది కూడా ఒక చాలా బెస్ట్ కంపెనీ. అందులో మనకు ఏ ప్రోడక్ట్ తీసుకొచ్చినా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో అదామా కంపెనీకి చెందిన ఆగాస్ కానీ, లేకపోతే తకాఫ్ కానీ, లేకపోతే మనకు ఈ బేరాజెట్ కానీ, ప్లితోరా కానీ, సో అన్ని రకాల కాంబినేషన్స్ అయితే ఇందులో ఉన్నాయి. సో మనకు ఈ అదామా కంపెనీ అనేది ఈ trassid అనేది మనకు 2024 సంవత్సరంలో అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఇందులో టెక్నికల్స్ అనేది ఏముంటాయో తెలుసుకున్నట్లయితే స్పీనోటోరం అనేది మనకు 5%, అలాగే మనకు సో ఇందులో టెక్నికల్స్ అనేది వచ్చి మనకు స్పీనోటోరం అనేది మనకు 5%, అలాగే డైఫెన్థ్యూరాన్ అనేది మనకు 45% ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థం ఎస్సీ రూపం అంటే. సో మనకి ఇది మొక్క, సో ఇది ప్రధానంగా అయితే మనకి టెక్నికల్స్ అనేది ఎందులో ఉండే టెక్నికల్స్ అనేది ఇందులో యాడ్ చేశారనేది ముందుగా అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో ఇందులో మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన డెలిగేట్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. అలాగే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన పోలో టెక్నికల్ అనేది ఇందులో 45% అయితే ఉంటుంది. డెలిగేట్ టెక్నికల్ అనేది 5%, అలాగే పోలో టెక్నికల్ అనేది 45% అయితే ఉంటుంది. సో మీకు ఈ రెండు డెలిగేట్ కానీ పోలో కానీ ఏ విధంగా పనిచేస్తాయో కూడా మీకు తెలుసు, చాలామంది రైతులు అయితే వాడుంటారు. సో మనకు ప్రధానంగా ఈ డెలిగేట్ అనేది మనకు మిరప పంటలో మంచిగా పూత దశలో ఉన్నప్పుడైతే మనం స్ప్రేయింగ్ అయితే చేస్తుంటాము. సో ఈ డెలిగేట్ టెక్నికల్ అనేది ఇందులో ఉండడం వల్ల మనకు పూత దశలో దీన్ని స్ప్రే చేస్తే వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి అయితే ఇది సెట్ చేసే అవకాశం ఉంటుంది. సో డెలిగేట్ అయితే ఏ విధంగా పనిచేస్తుందో అదేవిధంగా ఇది కూడా పనిచేస్తుంది. సో దీన్ని మనం పూత దశలో ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్, వచ్చిన పూత కాయగా పిందెగా మారడానికి, కాయ మంచిగా క్వాలిటీగా రావడానికి పనిచేస్తుంది. సో ఇందులో పోలో టెక్నికల్ అనేది ఉంది కాబట్టి మనకు డైఫెన్థ్యూరాన్ అనేది మనకు ఇది మనకు మిరప పంటలో వచ్చి తెల్లదోమ సమస్యను అయితే అరికట్టే అవకాశం ఉంటుంది. తెల్లదోమను అలాగే మనకు వైరస్ సమస్యను కూడా వచ్చిన మొక్క నుండి అక్కడికి స్టాప్ అయ్యే విధంగా పనిచేసే అవకాశం ఉంటుంది trassid అనేది. సో ప్రతి ఒక్కరైతే trassid అనేది వాడుకోండి. సో ట్రాష్ మంచిగా పూత దశలో ఉంది, వైరస్ సమస్య కూడా దోమ కూడా ఉంది అనుకున్న టైంలో అయితే దీన్ని ఒక ఎకరానికి వచ్చి 300 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి. సో మీరు ఒక ఎకరానికి 300 ml dose వాడుకుంటే, సో ఈ 300 ml నుంచి మీరు ఒక ఎకరానికి 8 పంపుల వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మొక్క బాగా తడిచే విధంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో డోస్ అయితే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు, 300 ml కంటే మించకుండా వాడుకోండి. సో 300 mlని ఒక 7 నుంచి 8 పంపుల వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు పూత బాగా రావాలనుకుంటే దీనివల్ల కూడా అధికంగా దీన్ని స్ప్రే చేసినప్పుడు మనము ఏదైనా పూత మందు ఏ విధంగా దీంట్లో కాంబినేషన్ వేసామో అదే విధంగా కూడా దీన్ని స్ప్రే చేస్తే పూత అనేది కూడా అధికంగా విపరీతంగా పూత వస్తుంది. దీనివల్ల అయితే ఇందులో ఏ లిక్విడ్ అనేది ఉందో నాకైతే ఐడియా లేదు. సో దీన్ని నేను స్ప్రే చేసి చూశాను, పూత కూడా మంచిగా వచ్చింది. సో అందుకోసం మీకైతే చెప్తాను. దీని కాంబినేషన్లో ఇంకా మీరు పూతకి వేయాలనుకుంటే దీని కాంబినేషన్లో అయితే వించివిన్ అనేది వాడుకోండి, నాప్ బయోసైన్స్ వాళ్ళది వించివిన్ అయినా వాడుకోండి, లేకపోతే క్రాప్ మ్యాక్స్ అయినా కూడా వాడుకోండి, లేకపోతే మనకి Adama company కింద ఫ్లెంబర్జన్ దొరుకుతుంది. సో ఈ ఫ్లెంబర్జన్ కూడా వాడుకోవచ్చు. పూత అనేది కూడా ఫ్లెంబర్జ్ వల్ల కూడా మంచిగా వస్తుంది, అది ఒక బయోస్టిమ్యులెంట్. సో ఇది ఫ్లెంబర్జ్ అయినా కూడా ఒక 500 ml అయితే వాడుకోండి. సో దీంతో పాటు మనకు ఈ నల్లి సమస్య ఉంది. సో మిరప పంటలో నల్లి సమస్య ఉందనుకుంటే దీని కాంబినేషన్లో అయితే అబాసిన్ అనేది తీసుకోండి. సో మనకు క్రిస్టల్ కంపెనీ వాళ్ళది అబాసిన్, అబామెక్టిన్ అనేది మనకు 1.9% అయితే ఉంటుంది. సో అబాసిన్ అనేది మీరు ఒక 150 ml అయితే తీసుకోండి. సో 100 ml అనేది తీసుకున్నా కూడా మంచిగానే ఉంటుంది. సో ఒక 100 ml నుంచి 150 ml వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. నల్ల తామర పురుగు, తామర పురుగు అలాగే కాపు సెట్ అయ్యే విధంగా దీంతో పాటు మనకు ఈ నల్లి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ కాంబినేషన్ పరంగా మీకు సమస్యను బట్టి కాంబినేషన్స్ అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఒకే స్ప్రేయింగ్లోనే దోమ కంట్రోల్ అవుతుంది, కాపు సెట్ అవుతుంది, పూత అధికంగా వస్తుంది, అలాగే మనకు నల్లి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు అయితే వాడాలనుకున్న వాళ్ళు ఈ కాంబినేషన్ అయినా కూడా వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.